గౌరవనీయులు శ్రీ డాక్టర్ బాలాజీ బాలవీరాంజనేయ స్వామి గారు ఇచ్చేస్తున్నారు. వారికి జిల్లా యంత్రాంగం తరఫున, ప్రొహిబిషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్ తరఫున వారికి హార్దిక స్వాగతం తెలియజేస్తున్నాము. అదే రకంగా మన ఒంగోలు ఎమ్మెల్యే గారు శ్రీరంగపట్ని దామచర్ల జనార్దన్ గారు ఇచ్చేస్తున్నారు. టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గారు అయినటువంటి పెమ్మసాని బాలాజీ గారు ప్రపోజ్ చేస్తున్నారు. వారికి కూడా జిల్లా యంత్రాంగం తరఫున మరియు పోలీసు ఆంధ్రప్రదేశ్ డిపార్ట్మెంట్ తరఫున వారికి పోలీసులు వారు కమిషనర్ వారు వారు వచ్చారు కదా, వారు వారిని కూడా వేదిక సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఈరోజు మనము తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని వ్యసనాలను తగ్గించాలని వారు ఏం చేశారంటే మూడు వ్యసనాల మీద వారి యొక్క ఉక్కుపాదం మోపించాలనేటువంటి ప్రయత్నం చేశారు. ఒకటి నాటు సారా, రెండోది కమిషనర్ ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ వారిని హార్దిక స్వాగతం పలుకుతున్నాము. వారందరికీ వారందరికీ బొకేలతో సత్కరించవలసిందిగా డిపార్ట్మెంట్ వాళ్ళని కోరుతున్నాం. దయచేసి అందరూ అక్కడ నిల్చున్న వాళ్ళందరూ కూడా మీ మీ స్థానాల్లో కూర్చోండి దయచేసి, ప్లీజ్. అలాగే స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కూడా మీరు మీ మీ స్థానాల్లో కూర్చోండి. జ్యోతి చీకట్లు అంటే ఇక్కడ మానవుడి యొక్క వ్యసనాలే పెద్ద చీకట్లు. అటువంటి చీకటి అయినటువంటి అందులో పెద్ద చీకటి నాటుసారా నాటుసారా దాన్ని నాటుసారా రహిత సమాజంగా తయారు చేయడానికి మన చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి అద్భుతమైనటువంటి ప్రక్రియ. నాటుసారా రెక్కలు విరిద్దాం, స్వర్ణాంధ్రకు చక్కని బాట వేద్దాం. నాటుసారాపై ఉక్కుపాదం, స్వర్ణాంధ్రకు పగతి పదం.
పరిపాలన పర్యవేక్షణ డిపార్ట్మెంట్ అది మీడియా ఉంది.
ఇప్పుడు లేదు, తీసేశారు.
ఉంది ఉంది ఉందిలే.
ఆ గేట్ తీసుకున్నారా?
చాలా చెప్పు, నేను ఇంత కూర్చుంటాను.
గంగాడ సుజాత గారు, అలాగే పెద్దలు, మంత్రివర్యులు, ఎమ్మెల్యేలు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చేస్తున్నారు.
పవర్ పాయింట్ ప్రజెంటేషన్ డిపార్ట్మెంట్
అలా చెప్పండి. ఓకే. ఆంధ్రప్రదేశ్.
అందరికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మరి ఇన్ఛార్జ్ గొట్టిపాటి మీరందరూ కూడా ఈ కార్యక్రమం కోసం వచ్చినందుకు అందరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఏదైతే ఇవాళ ప్రభుత్వం ఆలోచన
శాసనసభ్యులు శ్రీ దమచర్ల జనార్దనరావు గారికి, గౌరవ ఎమ్మెల్యే ఎస్ఎన్ పాడు శ్రీ బిఎన్ విజయకుమార్ గారికి, ఎమ్మెల్యే మార్కాపూర్ శ్రీ కందుల నారాయణరెడ్డి గారికి, ఎమ్మెల్యే కనిగిరి శ్రీ ఉగ్ర నరసింహారెడ్డి గారికి, A P maritime board chairman Damacharla Satya గారికి, A P tourism board chairman doctor Nukasani Balaji గారికి, మేయర్ ఒంగోల్ శ్రీమతి గంగడ సుజాత గారికి, డైరెక్టర్ ఎక్సైజ్ శ్రీ నిశాంత్ కుమార్ ఐఏఎస్ గారికి, డైరెక్టర్ ఎన్ఫోర్స్మెంట్ శ్రీ రాహుల్ దేవ్ శర్మ ఐపీఎస్ గారికి, ఎస్పి దామోదర్ గారికి మరియు ఇతర ప్రజాప్రతినిధులు మరియు మీడియా మిత్రులు, స్టూడెంట్స్ అందరికీ నా నమస్కారాలు. జింద జిల్లా యంత్రాంగం తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్ని మన ప్రకాశం జిల్లాలో నిర్వహించడానికి గౌరవ ఎక్సైజ్ మినిస్టర్ గారికి, అదేవిధంగా ఎక్సైజ్ డైరెక్టర్ గారికి జిల్లా యంత్రాంగం తరపున కృతజ్ఞతలు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి నాటు సారా మద్యం నిర్మూలించడానికి లక్ష్యంగా తీసుకుని నవోదయం టూ ప్రోగ్రాం మొదలుపెట్టడం జరిగింది.
గాడి తప్పింది.
ఇవాళ ఏదైతే గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి విధానాల వల్ల ఎక్కువ మంది యువత మాదక ద్రవ్యాల పట్ల మరి అక్కడ ఉన్నటువంటి ఎక్సైజ్ విధానాల్లో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల తక్కువ ధరకు వచ్చే నాటుసారా వైపు దారి మళ్ళింది. ఆ నాటుసారా తయారీలో వాళ్ళు వాడే వాషింగ్ అక్కడ మనందరూ కూడా చూపించడం కూడా జరిగింది. వాళ్ళు ఏదైతే మనకి మత్తు ఇచ్చిన కారణ కారణమైనటువంటి దానికోసం రకరకాలైనటువంటి అందులో యూరియా వాడతారు, కొన్ని కెమికల్స్ వాడతారు. అవి తీసుకుంటే ఆరోగ్యం చెడిపోవడమే కాకుండా కొన్నిసార్లు అది పాయిజన్గా మారి మన ప్రాణాలు కూడా తీసేస్తూ ఉంటుంది. దానికి ఉదాహరణ జంగారెడ్డిగూడెంలో దాదాపు నలభై రెండు మంది ఆ రోజున చనిపోతే మరి నేను అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మేమందరం కలిసి అక్కడికి వెళ్ళి వాళ్ళ కుటుంబ షాపుల్లో ఉంటాయి, అవి తాగితే ఆరోగ్య అనారోగ్యం పాలవడమే. ఇవాళ అందుకనే మేము పాలసీలో తీసుకున్నది దాదాపు పన్నెండు రకాలైనటువంటి టెస్టులు చేసి, ఎందుకంటే నడపాల్సినటువంటి అవసరం ఉంది, లేదంటే ఇలిసిటో ఏదో ఒకటి వచ్చేస్తుంది. కాబట్టి దాన్ని నడపడం కోసం పూర్తిగా టెస్టులు చేసి ఏది కూడా షాపుల్లో ఎటువంటి ఇబ్బంది రాకుండా వాళ్ళ కార్యక్రమాలు చేసి అన్ని బ్రాండ్లు, ఇవాళ కొన్ని బ్రాండ్లు మాత్రమే అందుబాటులో ఉండే గతంలో, ఇవాళ అన్ని బ్రాండ్లు కూడా ఇవాళ రాష్ట్రంలో తీసుకొచ్చాం. ఇవాళ ఈ ఆదాయం అంతా గతంలో ఎవరి జేబుల్లోకి వెళ్ళిపోయేది, ఇవాళ మన రాష్ట్రానికి ఆదాయం తీసుకొచ్చినటువంటి ఘనత కూడా ఇవాళ మన కూటమి ప్రభుత్వాన్ని. ఇదే కాదు, ఇవాళ డ్రగ్స్ని అరికట్టడం కోసం మనం ఒక కొత్త ప్రోగ్రాం తీసుకోబోతా ఉన్నాం, ఈగల్ ప్రోగ్రాం. ఈగల్ టీమ్స్ కూడా దానికి ఒక ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది జిల్లాల వారీగా. త్వరలోనే అన్ని ఏదైతే సచివాలయాల వారీగా ఈగల్ టీమ్స్ని ఏర్పాటు చేసి ఎక్కడన్నా గంజాయి కానీ డ్రగ్స్ కానీ కనపడితే ఇమీడియట్గా యాక్షన్ తీసుకునే విధంగా ఈరోజు ఉదయంలో కూడా ఉదయం కూడా చూసాం, గుంటూరులో పది మంది స్టూడెంట్స్ ఇవాళ ఆ డ్రగ్స్ తీసుకుంటూ దొరికారని చెప్పి వాళ్ళ వాళ్ళ జీవితాలు ఏమవుతాయి, ఇంజనీరింగ్ చదువుకుంటా ఉన్నారు పిల్లలు, ఇప్పుడే వచ్చి అతను కూడా చెప్పాడు. కాబట్టి మీరు కూడా ఎప్పటికప్పుడు ఎక్కడన్నా మీకు ఇలాంటి సమాచారం తెలిస్తే one double four zero five ఎంతో కొంత తీసుకుని అలవాటు ఉన్నటువంటి వాళ్ళు అయితే ఆ కుటుంబాలు ఆ పిల్లల్ని చూస్తే చాలా బాధ అనిపించింది. చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి దిక్కు మొక్కు ఎవరుంటారు, ఆ కుటుంబాలు ఏమైపోతాయి? అలాగే కొంతమంది యువతున్నారు, తల్లిదండ్రులు నమ్ముకున్న యువతున్నారు, వాళ్ళందరినీ చూశాక చాలా బాధ అనిపించింది. ఆ రోజున ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు జరగడానికి వీల్లేదు.
అని చెప్పి ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం. దాని ప్రకారం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పాలసీ తీసుకున్నాం. ఆ పాలసీ తీసుకునేటప్పుడు అసలు మొత్తం ఎక్సైజ్ డిపార్ట్మెంట్నే సర్వనాశనం చేశారు. వాళ్ళకి అడ్డు అదుపు లేకుండా డిపార్ట్మెంట్ని చీల్చేశారు. సెబ్బని పెట్టి ఇవాళ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఎన్ఫోర్స్మెంట్ వింగ్ ఉంటుంది, అలాగే ఈ ప్రక్రియ అంతా నడపడానికి ఒక వింగ్ ఉంటుంది. దాన్ని డివైడ్ చేసి నామినల్గా కొంతమందిని పెట్టి నిర్వీర్యం చేశారు, వ్యవస్థని నిర్వీర్యం చేశారు. దానివల్ల ఇలిసిట్ విపరీతంగా పెరిగిపోయింది, నాటు సారా పెరిగిపోయింది, గంజాయి విపరీతంగా పెరిగిపోయింది, మాదక ద్రవ్యాలు ఎక్కడ చూసినా కూడా అందుబాటులో వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ వ్యవస్థనంతా మళ్ళీ కరెక్ట్ చేశాం. ఇవాళ మొత్తం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా ఒకే వేదిక మీద తీసుకొచ్చాం. ఆ రోజు నిజంగా మేము వచ్చేటప్పటికి ఎంప్లాయీస్ ఎవరైతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి ఎంప్లాయీస్ కూడా వచ్చి మేమందరం కూడా చేతులు కట్టేసి అయిపోయామండి అని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పడం కూడా జరిగింది. ఇవాళ వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ముందుకు వస్తూ ఉన్నారు. ఇవాళ వాళ్ళందరూ.